ఇక ktr అన్నా నా కుటుంబాన్ని ఆదుకో, నా చావుకు కాంగ్రెస్ నాయకుడే కారణం, పది లక్షల భూమిని కబ్జా చేసిండు, నా బిడ్డ పెళ్లికి ఏమీ లేకుండా చేసిండు, ఫిర్యాదు చేస్తే నాపైనే కేసు పెట్టిండ్రు, సూసైడ్ నోట్ రాసి బీఆర్ఎస్ మాజీ mptc kuntaiah ఆత్మహత్య, దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ktr అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. ఇది సిరిసిల్లలో జరిగిన ఘటన. ఈయన mptc, ఇలా ఒక ఎంపీటీసీకే రక్షణ లేదు, కాంగ్రెస్ నాయకుల చేతులల్లా ఒక మాజీ ఎంపీటీసీకే రక్షణ లేదు అంటే ఇక్కడ బీఆర్ఎస్ మాజీ ఎంపీటీసీకే రక్షణ లేదు, ఇక సామాన్య కార్యకర్తలకు రక్షణ ఏ విధంగా ఉంది, తెలంగాణ ప్రజలకు ఏ విధంగా రక్షణ ఉందో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. మరణ వాంగ్మూలం న్యాయ వ్యవస్థ ముందు ఉంచి ఆయన పాపం బలిమికి జీవి తీసుకున్నాడు kuntaiah అనేట ఆయన. kuntaiah అనేట ఆయన ktr అన్నా నా కుటుంబం ఆదుకో, నువ్వు నా కుటుంబాన్ని ఆదుకో ktr అన్నా, ఇవాళ నా భూమిని కబ్జా పెట్టిండు, నా బిడ్డ పెళ్లికి రూపాయి లేకుండా చేసిండు, రిటర్న్ కేసు పెడతామంటే నా మీదనే మళ్ళీ కేసులు పెట్టిండ్రు అని చెప్పేసి ఇలా బలిమికి జీవి తీసుకున్నాడు ఆ kuntaiah అనే బీఆర్ఎస్ mptc, మాజీ mptc. ఈ కాంగ్రెస్ నాయకుల ఆగడాలు మితిమీరిపోతా ఉన్నాయి. సిరిసిల్ల కలెక్టర్ ఏం చేస్తాండు? సిరిసిల్ల కలెక్టరు ఎవరికి కొమ్ము కాస్తా ఉన్నాడు? ఇన్ని కబ్జాలు, ఇంతగానం అక్రమాలు జరుగుతూ ఉంటే, ఇన్ని మార్లు కంప్లైంట్లు వచ్చినా కూడా ఏం చేస్తా ఉన్నారు ఎల్లా? పాపం ఎంత ఆవేదన అది, ఎంత బాధ. నా భూమినే కబ్జా పెట్టి నా మీదనే రిటర్న్ కేసు పెట్టాలని చూసిండ్రు, నా బిడ్డ పెళ్లికి రూపాయి ఇయ్యల్లా. కుంటన్నా పెద్ద తప్పు పని చేసినవి. బతుకుండి పోరాటం చేసేది ఉండే, బతుకుండి పొట్లాట చేసేది ఉండే, బతుకుండి సాధించేది ఉండే నువ్వు ఇయ్యాల. నీ అలా నీ చావుతోనే అన్ని పరిష్కారం అయితే అనుకుంటే ఇలా నీ కుటుంబం రోడ్డున పడ్డది కదా. నువ్వు ఉన్నప్పుడే అన్ని ఇబ్బందులు పెట్టినోళ్ళు అంతో కొంత ఎదురు తిరుగుతావు, అంతో కొంత ఎదురు తిరిగి మాట్లాడతావు అని అనుకున్నోళ్ళే అనుకున్న అనుకున్న ఆయన ఉన్నప్పుడే, నువ్వు ఉన్నప్పుడే అన్ని ఇబ్బందులు పెట్టిరు ఇలా నువ్వు కుటుంబాన్ని. నువ్వు ఇలా బలిమికి జీవి తీసుకుంటే నీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టలేరా? వాళ్ళకి ఇంకా ఈజీ అవుతుంది కదా. ఈ లత్కూరు పనులు చేసే దగాకోరు నాయకులకు, దగాకోరు దగుల్బాజీ కాంగ్రెస్ నాయకులకు ఇంకా ఈజీ అవుతుంది కదా. నీ కుటుంబాన్ని ఇంకా ఇబ్బంది పెడతారు కదా. ఎందుకు ఇంత పని చేసినావు కుంటన్నా?